అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఈ మొత్తం ప్రపంచంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈ రోజు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో బయటకు వెళ్ళే సినిమాలు ఇషకాలని జాలిక గడుపుతారు. ఈ రోజు మీరు మీ యొక్క ఆరోగ్య సమస్యలు ఉన్నట్లు అంటే మీరు తప్పకుండా వెంటనే చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఆ సమస్య పెద్దగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకోండి కుటుంబ ప్రయత్నాలను. ఇక ప్రజలు పెద్ద మద్దతు ఇవ్వడానికి ఇష్టపడరు. ఇక అదేవిధంగా మీరు వాటిని సాయం మీరు వారికి సాయం చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. లావాదేవీలలో సమతుల్యత అనేది కలిగి ఉండండి. పరస్పర సంబంధాలు మెరుగవుతాయి. కెరీర్ పరంగా వ్యాపార వ్యక్తులు నిగ్రహంతో పనిచేయాల్సి ఉంటుంది. డబ్బు కోసం దురాశ తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. భాగస్వాములు మీకు మద్దతు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు తెలియకుండానే వారికి ఈ రోజు మంచిగానే వారికి మంచి చేయవచ్చు. మరి ఆరోగ్యపరంగా శరీరంలో నొప్పి మరియు అలసట అనేది కలిగి ఉంటారు. ఈ రోజు మీకు మద్దతు లభిస్తుంది. రాజకీయ నాయకులు పడ్డటువంటి కష్టాలకు పోయే అవకాశాలు ఉన్నాయి. మహిళలు పనిలో భాగంగా బలంగా మరియు ఉద్యోగాల్లో మంచి సమయాన్ని గడుపుతారు. ఇక ఈ రోజు చూసినట్టయితే ఎరుపు పువ్వులను అందించండి. మరియు ఈ రోజు మీరు అనేక ప్రయోజనాలు పొందగలుగుతారు గణేషుని పూజించడం వల్ల. ఇక రోజు చూసినట్లయితే మీకు ప్రజలను సంప్రదించడానికి మరియు సామాజిక కార్యక్రమాలను పెంచడానికి కూడా ఈరోజు శ్రద్ధ వహించాలి. కొత్త ఈరోజు మీకు స్వీయ ధ్యానము మరియు స్వీయ మండిపోవడము ద్వారా చాలా శాంతిని పొందుతారు. ఈరోజు ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. ప్రతికూల ఇంట్లో ఒక చిన్న ప్రతికూల విషయాలను ఉంచండి. డబ్బుకు సంబంధించిన ఏదైనా తప్పు కూడా నష్టాన్ని కలిగిస్తుంది. ఇది పరస్పర సంబంధాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఈరోజు మనీ ప్లాంట్లో మనీ ప్లాంట్లో ఇంట్లో నాటడం ద్వారా మీకు శుభాలు కలుగుతాయి. ధనలక్ష్మి యోగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతికూల పరిస్థితుల్లో మరి ధైర్యం పడనివ్వకండి. వ్యాపారంలో మరి మంచిగా వేగం పెంచండి. ప్రజ ప్రజా సంబంధాలు చాలా ప్రయోజనకరంగా అయితే ఉంటాయి. మార్కెటింగ్ సంబంధిత విషయాల్లో వ్యాపారాన్ని పెంచడానికి రోజు అవుతుంది. ప్రజా సంబంధాలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈరోజు భాగస్వామ్య సంబంధిత వ్యాపార కార్యకలాపాల్లో నుండి కూడా మంచిగా నడుస్తాయి. రుణం విషయంలో పన్ను ఏదో తరగ ఏదో విషయంలో గురించి మార్పు అనేది రావడం జరుగుతుంది. ఇంటి సీనియర్ సభ్యుల సహకారంతో వ్యవస్థ సముచితంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. క్రమం తప్పకుండా తనిఖీ చేయడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. మిమ్మల్ని వ్యక్తులతో వివాదం మళ్ళీ మళ్ళీ వ్యక్తులతో వివాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోండి. బాధ్యతలను సరిగ్గా నెరవేర్చడానికి ప్రయత్నించండి. మీరు అంతగా నివారించాలి. కోపాన్ని నివారించుకోవాలని ప్రయత్నించండి, తొలగించుకోండి కోపాన్ని. ఇబ్బందికర పరిస్థితులు అయితే తలెత్తే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఏదైనా విషపూరిత సహాయం తీసుకోకండి. తెలియని వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. పని సమయానికి పూర్తి చేసే ప్రయత్నం చేయండి. వివాదాస్పద విషయాల విజయం సాధించండి. పర్యటనలు ఉంటాయి. వ్యాపారం వేగవంతం అవుతుంది. ఉద్యోగాల్లో మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు చూసినట్లయితే సానుకూల విషయాలు కొన్ని తలెత్తుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సానుకూల సంభాషణ ఉంటుంది. అన్ని సమస్యలు చాలా ప్రశాంతమైన రీతిలో పరిష్కారం అవుతాయి.
లక్కీ సంఖ్య నలభై మూడు, లక్కీ కలర్ అయితే వెండి. ఇక పరిహారంలో మీరు చూసినట్లయితే చక్కగా రామాలయాన్ని దర్శించండి మరియు పేద ప్రజలకు అన్నదానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.